ప్రతిరోజు చర్లపల్లి నుంచి 5:30కి చెన్నైకి అయితే ట్రైను అవైలబిలిటీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 489 రూపీస్. ఇదే తిరువన్నమల రైల్వే స్టేషన్. ఇక్కడ చాలామంది భక్తులు వేచి ఉంటారు తిరుపతి నుండి ఇక్కడ రావడానికి, ఇక్కడ నుండి తిరుపతికి వెళ్ళడానికి. మనం బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుని ఎక్కితే 100 రూపీస్ ఉంటుంది టెంపుల్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి సత్రంలో ఒక రూమ్ తీసుకుని ఫ్రెష్ అయితే అయ్యాం. మనం గిరి ప్రదక్షిణ చేసే ముందు ఆ పరమశివుని మొక్కుకుని ఇక్కడ జ్యోతి వెలిగించుకుని గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ఓం నమః శివాయ.
సో హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే గిరి ప్రదక్షిణ కరెక్ట్గా 1కి అయితే మొదలు పెట్టాము. చూద్దాం ఇది ఏ టైంకి అవుతుంది ఏంటో అనేది. 14 కిలోమీటర్స్. కొంచెం వర్షం పడేలాగా ఉంది, కొంచెం చూసుకుని చూసుకుని వెళ్తాం, ఎందుకంటే కొంచెం వర్షం హెవీగా పడేలాగానే ఉంది. రోడ్స్ అన్నీ తడిసిపోయి ఉన్నాయి.
మనం ఎంట్రన్స్ అయ్యాక ఈ మ్యాప్ అయితే మనకు కనబడుతుంది. ఈ మ్యాప్ ప్రకారం మనం వెళ్ళాలి. దీన్ని ఫోటో తీసుకుని అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం 8 లింగాలు అయితే ఉంటాయి. 8 లింగాలను ఒక్కొక్క దాన్ని సందర్శించుకుంటూ వెళ్ళాలి మనం.
నైట్ 2 నుంచి స్టార్ట్ అవుతున్నారు జనాలు ఎక్కువ. రోడ్డు అయితే చాలా నిశ్శబ్దంగా చాలా ఖాళీగా ఉంది గిరి ప్రదక్షిణ చేయడానికి రోడ్డు అరుణాచలంలో మనకైతే. ఈ టైంలో చాలామంది తక్కువ భక్తులు అయితే ఉంటారు, ఎందుకంటే ఈ టైంలో చాలా చాలా ఎవరో ఓపిక చేసి ఎండనే తట్టుకునేలాగా ఉన్న కొంతమంది మాత్రమే తిరుగుతారు, చిన్నపిల్లలు అండ్ యూత్. ఇంకా 5:30కి అయితే గుడి ఓపెన్ అవుతుంది. అప్పటిదాకా మనం తిరిగి మోక్ష మార్గం కూడా కంప్లీట్ చేసామంటే మన గిరి ప్రదక్షిణ అనేది పూర్తవుతుంది, దర్శనం అనేది పూర్తవుతూ ఉంటుంది అనమాట.
మనకు సగం దూరం వెళ్ళాక మధ్యలో అయితే నాకు ఈ పాదాలు కనిపించాయి. నాకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసింది, ఎందుకంటే ఇది శ్రీరాముడి పాదాలు కాబట్టి. మనం నైట్ 1కి మొదలు పెట్టాం కాబట్టి మనకు మోక్ష మార్గం దగ్గరికి వచ్చేటప్పటికి మనకు టైం 5 అయింది. 5 అయింది కాబట్టి మనకు 1 అవర్లో అయితే మోక్ష మార్గం కంప్లీట్ అయిపోయింది. కనపడేది అరుణాచలం కొండ. మనం దీని చుట్టూరునే గిరి ప్రదక్షిణ చేస్తాం. దీన్ని గిరి అని అంటారు, లేకపోతే అరుణాచలం కొండ అని అంటారు.
నైట్ మొదలు పెడితే మార్నింగ్ 6, స్టిల్ ఇంకా 1 కిలోమీటర్ ఉంది, తిరుగుతూనే ఉన్నాం. అర్థమవుతుందా? నైట్ చేసుకోండి, మార్నింగ్ కల్లా చాలా జల్దీ అయిపోద్ది, ఎండ ఉండదు, చల్లగా ఉంది. తిరిగేసాం అందరం, ఇంకా చాలామంది తిరుగుతున్నారు. కనపడుతుందిగా కొండ, అది అరుణాచల్ కొండ. ఆ కొండ చుట్టూరు మనం తిరిగాం ఇప్పుడు దాకా అనమాట. ఆ కొండ చుట్టూరు 14 కిలోమీటర్లు తిరిగితే మనం దేవస్థానంలోకి వెళ్తాం.
మనం తిరిగిన అరుణాచల్ కొండ ఇది 14 కిలోమీటర్లు తిరిగాం తెలుసా. మనం 1 గంటకి స్టార్ట్ చేస్తే మార్నింగ్ 6 అయింది, నైట్ టైం కాబట్టి. అదే మార్నింగ్ అనుకో మీరు 7 అవర్స్ తిరగాలి.
టెంపుల్ లోపలికి ఫోన్ అయితే అనుమతి ఉంది, కాకపోతే దాన్ని యూజ్ చేయనివ్వరు. ఫొటోస్ వీడియోస్ ఏమి తీయనివ్వరు. మనమైతే కొంచెం తెలివి ఉపయోగించి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి అండ్ టెంపుల్ దర్శనం అయ్యాక ఫొటోస్ అయితే తీసాము. మీకు కనపడేది గుడి లోపల ప్రదేశం. గుడి లోపల చాలా అంటే చాలా నిశ్శబ్దంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది.